నమస్తే ఫ్రెండ్స్, నేను టమాటో పచ్చడికి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇది ఎండు టమాటో పచ్చడి కాదండి, ఇది ఎప్పటికప్పుడు తయారు చేసుకునే ఇన్స్టాంట్ టమాటో పచ్చడి. మంచి దోర టమాటోలను తీసుకొని ముచ్చికలు మరియు ముచ్చిక కన్నును కూడా నేను తీసేస్తాను. ఫుడ్ ప్రాసెసర్లోనో వెజిటబుల్ కటింగ్ మిషన్లోనో వేసేస్తాం కదా, సింపుల్గా అయిపోతుంది అనుకోవడానికి లేదు. నేను ప్రతి ఒక్క టమాటోను మళ్ళీ మధ్యకు కోసి కూడా చూస్తాను, ఎందుకంటే పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. నేను ఎంత పచ్చడి చేసినా కూడా ప్రతి ఒక్క టమాటోని ముచ్చిక కట్ చేసి మధ్యకు కోసి పురుగుల గురించి చెక్ చేసి ఆ తర్వాతే ఫుడ్ ప్రాసెసర్లో వేసుకుంటాను. అందుకే ఏ పదార్థం తయారీకి అయినా కూడా పని మనుషుల మీద డిపెండ్ అవ్వకుండా ప్రతిదీ నేనే స్వయంగా తయారు చేసుకుంటాను. ఇలా పచ్చళ్ళ తయారీకి కూడా నేను స్టీల్ గిన్నెలే ఉపయోగిస్తాను. పర్సనల్ కేర్తో స్వయంగా తయారు చేసే ఆహార పదార్థాలు మీకు కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Bye.